Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. ఒక గంటలోనే 3 లైనింగ్ బ్లౌజ్ని ఈజీగా కుట్టేశాను. కొత్తగా బ్లౌజ్లు కుట్టడం నేర్చుకునే వాళ్ళు కుట్టడం నేర్చుకున్న తర్వాత ఒక లైనింగ్ బ్లౌజ్ని కుట్టడానికి చాలా టైం తీసుకుంటారు. ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా లైనింగ్ బ్లౌజ్ని కుట్టడానికి కొంచెం టైం ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే front lining cloth, blouse piece ఒకసారి అటాచ్ చేయాలి. అలాగే బ్యాక్ పార్ట్ అన్నీ రెండు రెండు సార్లు కుట్టడం జరుగుతుందన్నమాట. సో నేను చెప్పిన ట్రిక్ మీరు చేస్తే మీరు కూడా తొందరగా లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టడం కంప్లీట్ చేస్తారు. ఇలా మనకు బయట మార్కెట్లో గ్లూ దొరుకుతుంది కదా, ఈ గ్లూని మనం ఎప్పుడు ఇలా లైనింగ్ క్లాత్ పైన ఇలా డాట్స్ డాట్స్ అయినా సరే ఒక లైన్గా గీసుకున్నా సరే మరీ ఎక్కువ పెట్టుకోకూడదు, చాలా తక్కువ మొత్తంలో, మరీ ఎక్కువ తీసుకోవద్దు, లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా చూసుకోవాలన్నమాట, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వెనక ముందు తిరగేసి ఉన్నాయా లేవా అనేది చూసుకొని చాలా జాగ్రత్తగా ఎటు కదిలివ్వకుండా మనం బ్లౌజ్ పార్ట్ అనేది బ్లౌజ్ మెయిన్ ఫ్రంట్ క్లాత్ లాగకుండా మనం ఎట్లయితే రెండు క్లాత్లను స్టిచ్చింగ్తో అటాచ్ చేస్తామో అలాగే కదలకుండా ఈ గ్లూని కొద్ది కొద్దిగా ఇలా అద్దుతూ ఐరన్ బాక్స్ తీసుకొని ఆ ఐరన్ని తక్కువ వోల్టేజ్లో పెట్టేసి మనం ఈ క్లాత్ పైన చిన్నగా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈజీగా క్లాత్ అనేది లైనింగ్ క్లాత్కి అతుక్కుపోతుంది. నేను నిజంగానే ఒక గంటలో ఈ 3 లైనింగ్ బ్లౌజ్లని కుట్టేశాను. చూడండి, మనం ఎప్పుడైనా ఈ ఐరన్ది వోల్టేజ్ తక్కువ పెట్టేసుకొని ఇలా మరీ ఎక్కువ లాగకూడదు. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఐరన్ చేసుకుంటే మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుందన్నమాట.
టైం సేవ్ అవ్వడం వల్ల మనం ఒక్క బ్లౌజ్ కుట్టేదా అంత టైంలో ఒక 2 బ్లౌజులు కుట్టేస్తాం. చాలా కుట్టడం అలవాటు ఉన్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ కుట్టేస్తారు. నేను నాకు వచ్చిన టైంలో ఒక బ్లౌజ్ కుట్టే టైంలో 3 బ్లౌజ్ని కుట్టేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఒక 1 అవర్లో 3 బ్లౌజులు ఈజీగా కుట్టేశానని. మీరు కూడా కనీసం ఒక్క బ్లౌజ్ అయినా ఇలా ట్రై చేయండి. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా మనం ఈ గ్లూను ఇలా డాట్ డాట్స్ కాకుండా మనం లైనింగ్ లా కూడా పెట్టేసుకోవచ్చు. కానీ మనం బ్లౌజ్ పీస్ని అటాచ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని అటాచ్ చేయాలి. అది ఫ్రంట్ సైడ్ ఉందా, బ్యాక్ సైడ్ ఉందా అనేది చూసుకోవాలి. అలాగే మనం కుడి ఎడమ భాగాలు కూడా చూసుకోవాలి. మనము రెండు ఒకే కుడి ఎడమ భాగాలుగా అతకబెట్టేస్తే అది కూడా మనకు రాంగ్ అయిపోతుంది. ఇలా మధ్యలో కూడా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోవాలి. ఎక్కువ లాగకుండా మనం ఎలాగైనా బ్లౌజ్ పీస్ని కొద్దిగా ఎక్కువ కట్ చేస్తాం కదా, అదంతా సరి చూసుకొని మనం ఎట్లా క్రాస్లో కట్ చేస్తాం కదా మనం బ్లౌజ్ పీస్ని ఎప్పుడైనా మనం ఇలా క్రాస్లోనే రబ్ చేస్తూ ఉండాలి. ఈజీగా మధ్యలో ముడతలు లేకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే ఐరన్ కూడా మనం ఎక్కువ వోల్టేజ్లో పెట్టి ఐరన్ చేయకూడదు. నార్మల్ వామ్ ఉంటే సరిపోతుంది. ఆ నార్మల్ వేడికి గ్లూ అనేది క్లాత్కి అతుక్కొని ఉంటుంది. ఒకసారి అతుక్కున్న తర్వాత మనం దాన్ని క్లాత్ని ఇలా పీకినా కానీ ఊడి రాదనమాట. మనకు లైనింగ్ బ్లౌజు అటాచ్ చేసే పని తగ్గిపోయి ఈజీగా ఒక బ్లౌజు ఒక 30 మినిట్స్ కంటే 20 మినిట్స్లో ఒక బ్లౌజ్ కుట్టేస్తాము. బ్లౌజ్ కటింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఎలా నేర్చుకోవాలో వివరంగా నా ఛానల్లో పెట్టాను, చూడండి. ఫ్రంట్ పార్ట్ 2 సైడ్స్ ఇలా ఐరన్ చేసేసాను. అలాగే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే. మనం ఐరన్ చేసేటప్పుడు ఎప్పుడైనా బాగా ఇలా కిందికి ప్రెస్ చేసి ఐరన్ చేయొద్దనమాట. ఓన్లీ ఇలా వేడి ఆ క్లాత్కి వేడి తగిలితే సరిపోతుంది. అలాగే బ్యాక్ పార్ట్ని ఇలా డాట్స్ కాకుండా ఇలా లైనింగ్ వేసేసాను. కొంచెం క్లాత్ పెద్దగా ఉంటుంది కదా, అందుకే ఇలా లైన్ వేసాను. కింది సైడ్ సమానంగా పట్టేసుకొని కదలకుండా ఈజీగా మనం, కాకపోతే మనకు ఓపిక ఉండాలండి. ఓపికతోటి ఈ క్లాత్ని మనం సరిచేయాలి. ఈ మిషన్ కుట్టే వాళ్ళకు, టైలరింగ్ చేసే వాళ్ళకు ఉన్నంత ఓపిక ఎవ్వరికీ ఉండదు. ఎందుకంటే మనం కొత్తగా బ్లౌజ్ నేర్చుకునేటప్పుడు ఎన్నిసార్లు తప్పులు జరుగుతాయో ఆ కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. ఎవరైనా కానీ ముందు ముందుకే అన్నీ నేర్చుకోరు కదా. ఇప్పుడు నేనైనా సరే నేను నేర్చుకొని మీకు చెప్తున్నాను, కానీ డైరెక్ట్ నాకు ఎలా వస్తుంది? ఏదైనా మనం నేర్చుకొని ఇతరులకు ఉపయోగపడే విధంగా ఉండాలి, కానీ మనం చెప్పే విషయం అనేది వ్యర్థమైపోకూడదు. చూడండి, బ్యాక్ పార్ట్ కూడా blouse piece plus lining cloth అనేది ఈజీగా అటాచ్ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ ఐరన్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఒక సైడ్ ఐరన్ చేయగానే అయిపోదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా కొద్దిగా ఆ గ్లూ పచ్చిదనం అనేది ఉంటుంది. లేకపోతే మీరు అర్జెంట్ అవ్వకుంటే నైట్ టైంలో కట్ చేసుకొని ఇలా గ్లూ పెట్టేసుకొని అలాగే పక్కకు పెట్టేసుకుంటే అదే అతుక్కుంటుంది. అర్జెంట్ ఇప్పుడు కట్ చేసి ఇప్పుడే కుట్టాలి అని అనుకుంటే మాత్రం ఇలా గ్లూతో ట్రై చేయండి, ఈజీగా కుట్టేస్తారు. మధ్యలో ఎలాంటి ముడతలు లేకుండా గ్లూని అతికించిన తర్వాతే ఇలా ఐరన్ చేయాలి. చూడండి, ఒక గంటలో 3 బ్లౌజులు కుట్టేశాను. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.